నమస్తే అండి, welcome to Amma Godari Vantalu. ఈరోజు నేను చేపల పులుసు తయారు చేస్తున్నానండి. దానికి కావలసిన పదార్థాలు: చేప ముక్కలు శుభ్రంగా ఉప్పు పసుపు వేసి కడిగి పెట్టుకోవాలి. ఉప్పు, పసుపు, కారం, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, నానబెట్టిన చింతపండు, ఉల్లిపాయ ముక్కలు కోసి పేస్ట్ వేసి పెట్టుకోవాలండి. మిక్సీలో మొత్తం వేసి ముందుగా చేప ముక్కలకి పసుపు బాగా పట్టించాలండి. ఉప్పు పసుపు రెండు వేసి కలపాలండి. బాగా ముక్కలన్నిటికీ బాగా పట్టేటట్టుగా కలుపుతూ ఉండాలి. జాగ్రత్త కలపాలండి, ముళ్ళులు ఉంటే గుచ్చుకుంటాయి. తర్వాత కారం వేయాలండి. కారం వేసి మొత్తం అంతా కలుపుతూ ఉండాలండి. తర్వాత పొయ్యి మీద గిన్నె పెట్టి వేడెక్కుతూ ఉంటుందండి. ఇలాగా మనం ఉల్లిపాయ ముద్ద కలిపేలాగా అది వేడెక్కుద్దండి. ఉల్లిపాయ మొత్తం వేయాలండి. ఉల్లిపాయ ముద్ద బాగా కలుపుతూ ఉండాలండి. మిక్సీలో ఉల్లిపాయలు వేసేటప్పుడు కొంచెం జీలకర్ర వేయాలండి. మిక్సీలో వేసినప్పుడు సరిపోతే మళ్ళీ కొంచెం వేసి కలుపుకోవాలండి. కారం కూడా సరిపోతే వేసుకోవచ్చండి. వేడెక్కిందండి గిన్నె. ఒక 5-6 స్పూన్లు వేయాలండి ఆయిల్. అది వేడెక్కాక పచ్చిమిర్చి వేయాలి. ఒక ముక్క చేప ముక్కలు ఒక్కొక్కటి వేస్తూ ఉండాలండి. ఒకేసారి వేయకూడదండి, ఒక్కో ముక్క వేస్తూ ఉండాలి. మొత్తం అంతా వేసేసి ఉల్లిపాయ పేస్ట్ అంతా వేసేయాలండి. అది అలాగా సిమ్లోనే వేగుతూ ఉండాలండి. అది బాగా ఏగాలండి. మూత పెట్టి మగ్గించాలండి. మళ్ళీ ఒకసారి మూత తీసి చూసి గరిటతో కలపకూడదండి, ఇలాగ కుదపాలి. తర్వాత మళ్ళీ మూత తీసి చూడాలండి.
కొంచెం వాటర్ వేయాలండి. చింతపండు పులుసు వేసే ముందు వాటర్ వేయాలండి. డైరెక్ట్ చింతపండు పులుసు వేయకూడదండి, టేస్ట్ మారుతుంది. తర్వాత చింతపండు పులుసు వేయాలండి. తర్వాత కొంచెం వాటర్ వేయాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. మూత పెట్టి ఉడికించాలి. అది మధ్యలో ఒకసారి మూత తీసి చూసి అలా ఉడుకుతున్నప్పుడు 1.5 స్పూన్ అల్లం పేస్ట్ వేయాలండి. ఆ గరిటతో అలా పై పైనే కలపాలండి. అల్లం పేస్ట్ వరకే కలపాలండి, ముక్కలు కెలకూడదు. మళ్ళీ ఒకసారి కలపాలి. చివరిగా కొత్తిమీర వేసి గార్నిష్ చేయాలండి. చూసారు కదండి, అయిపోయిందండి చేపల పులుసు. కొత్తిమీరతో గార్నిష్ చేయాలి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. Thank you for watching.